మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాట కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. ఆ మాటలో తప్పేముందో మాకు అర్థం కావట్లా. అల్లు రామలింగయ్య గారు లేకపోతే మెగా ఫ్యామిలీ ఏడుందని అడుగుతాం, దానికి మీరు సమాధానం చెప్పగలుగుతారా? సూటికి సమాధానం చెప్పగలుగుతారా? మీ నాయకుడికి మా నాయకుడికి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉందని గుర్తుపెట్టుకోండి. మాకు అధికారం ఉంది, అధికార అహంకారం ఉంది అని మేము నిర్వహిస్తే మాత్రం ఖచ్చితంగా జగన్ అన్న టూ పాయింట్ ఓలో ఒక పక్క ప్రజలకి మంచి సుపరిపాలన అందిస్తూనే మీరు ఖచ్చితంగా మీలాంటి నాయకులు, మీలాంటి చిల్లర పనులు చేసి కొంతమంది చిల్లర వెధవలకు కూడా ఖచ్చితంగా బుద్ధి చెప్పే కార్యక్రమాన్ని రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే కార్యక్రమం చేపడతాం. రాష్ట్ర మాజీ మంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దిష్టి బొమ్మని తగలబెడుతూ కొంతమంది తెలుగుదేశం పార్టీ పల్లకిని మోసే జనసేన కార్యకర్తలు ఏదైతే కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారో మా నాయకుల ఆదేశాల మేరకు ఈరోజు C I Koteswararao, one town C I Koteswararao కలిసి వినతి పత్రం ఇచ్చి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మేము ఇవ్వడం జరిగింది. నేను మీడియా ముఖంగా ఒకటే అడుగుతా ఉన్నా, సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదైనా స్వేచ్ఛ భావంతో ఒక మాట మాట్లాడినా, ఒక పోస్ట్ పెట్టినా వాళ్ళని అక్రమమైన కేసులు పెట్టి అరెస్ట్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టే పోలీసులు సాక్షాత్ నెల్లూరు నగరబడ్డులో ఉన్న గాంధీబొమ్మ సెంటర్ లో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దిష్టిబొమ్మ తగలబెడతా ఉంటే కనీసం ఒక ఇద్దరు కానిస్టేబుల్ పెట్టి అక్కడ తూతు మంత్రంగా మేము ఉన్నామని నిరూపించుకున్నారు తప్పితే దాన్ని అడ్డుకున్న ప్రయత్నం చేయలేకపోవడం చాలా బాధాకరణం. కానీ ఈ రోజుకైనా మేము మేము కంప్లైంట్ ఇచ్చాం కాబట్టి వాళ్ళు చట్టపరమైన చర్యలు తీసుకోవడం నమ్మకంతో కంప్లైంట్ ఇచ్చాం. ఇకపోతే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాట కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. ఆ మాటలో తప్పేముందో మాకు అర్థం కావట్లా. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు పొత్తు లేకుండా నూట అరవై సీట్లు గెలిస్తే, ఇదే పవన్ కళ్యాణ్ గారు పొత్తు లేకుండా పార్టీ పోటీ పోటీ చేసి రెండు చోట్ల పోటీ చేసి కనీసం ఒక్క చోట కూడా డిపాజిట్ తెచ్చుకోలేకుండా ఓడిపోయిన చరిత్ర పవన్ కళ్యాణ్ గారికి. నువ్వు ఎమ్మెల్యేగా పొత్తు లేకపోతే పనికిరావు అని ప్రజలు నిన్ను తిరస్కరించారు కాబట్టి ప్రజలే నీకు నువ్వు ఎమ్మెల్యేగా అన్ఫిట్ అని చెప్పి ఆ రోజు తెలియజేశారు. నువ్వు కనీసం రెండు వేల ఇరవై నాలుగులో కేవలం నువ్వు ఎమ్మెల్యేగా గెలవడానికి మాత్రమే పొత్తు పెట్టుకుని మీ కార్యకర్తలు అభిమానుల ఆత్మాభిమానాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టి ఇరవై ఒక్క సీట్లు తీసుకుని అదేదో గొప్పగా ఊహించేసుకుని ఆ ఇరవై ఒక్క సీట్లలో కూడా సగం మంది టీడీపీ పోటీ చేసే చరిత్ర మీదైతే కష్టమైన నష్టమైన గెలుపైనా ఓటమైనా సరే నా కార్యకర్త నా జెండా తప్ప నేను ఇంకొక జెండా పట్టుకునే నా నా కార్యకర్త నాకు అంత ముఖ్యమని చెప్పి తెలియజేసిన మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి స్థాయితో పోల్చుకుని మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీ నాయకుడికి మా నాయకుడికి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉందని గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఒక కార్పొరేటర్ గా నేను గెలిచానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దయవల్ల గెలిచా. మన జగన్మోహన్ రెడ్డి గారు దిశమో తగలపెట్టిన ఏ ఒక్క నాయకుడైనా సరే జనసేన పార్టీలో పది సంవత్సరాల పార్టీ పెట్టి మీరు రేపు పద్నాలుగో తారీఖున ఆవిర్భావ దినోత్సవం చేసుకోబోతున్నారు. ఏ ఒక్కరైనా సరే ప్రజాప్రతినిధిగా మీ పార్టీ తరఫున గెలిచారని అడుగుతుండా. మీరు మీరే మా నాయకుడి గురించి మాట్లాడేది. మా నాయకుడి గురించి మాట్లాడేటప్పుడు, మా నాయకుడి గురించి స్థాయి గురించి మాట్లాడేటప్పుడు మీరు మీ నాయకుడి స్థాయి ఏందో మీ నాయకుడి గుర్తు పెట్టుకోండి. రాజశేఖర రెడ్డి గారు కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు కొడుకు జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారు మా పెద్ద ఆయన, రాజశేఖర రెడ్డి గారు కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నిరూపించుకున్నారు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక సీట్లు ప్రజలు ఇచ్చారు. ఇదే విధంగా మేము కూడా అడుగుతాం, అల్లు రామలింగయ్య గారు లేకపోతే మెగా ఫ్యామిలీ ఏడుందని అడుగుతాం. దానికి మీరు సమాధానం చెప్పగలుగుతారా? సూటికి సమాధానం చెప్పగలుగుతారా? అల్లు రామలింగయ్య గారు లేకపోతే మెగా ఫ్యామిలీ ఏడుందని సూటిగా ప్రశ్నిస్తారు, మీరు సమాధానం చెప్పగలుగుతారా? ఇట్లాంటి మాటలు వంద మాట్లాడగలము, ఇట్లాంటి చర్యలు వంద చేయగలము. కానీ మా పార్టీకి మాకు కొన్ని సిద్ధాంతాలు, కొన్ని నియమ నిబంధనలు కాబట్టి దాని ప్రకారం ముందు వెళ్తాం. మాకు అధికారం ఉంది, అధికార అహంకారం ఉంది అని మేము నిర్వహిస్తే మాత్రం ఖచ్చితంగా జగన్ అన్న టూ పాయింట్ ఓలో ఒక పక్క ప్రజలకి మంచి సుపరిపాలన అందిస్తూనే మీరు ఖచ్చితంగా మీలాంటి నాయకులు, మీలాంటి చిల్లర పనులు చేసి కొంతమంది చిల్లర వెధవలకు కూడా ఖచ్చితంగా బుద్ధి చెప్పే కార్యక్రమాన్ని రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే కార్యక్రమం చేపడతాం. ఖచ్చితంగా కర్మ అనేది ఎవరికి వదిలిపెట్టదు, కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు, అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. రేపు మా అధికారులకు వచ్చినప్పుడు ఈ రోజు మీరు ఎవరైతే ఇబ్బందికరంగా మా నాయకుల్ని కార్యక్రమం పెట్టారో వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీసుకుంటాం. రానున్న రోజుల్లో యువజన విభాగం అధ్యక్షుడిగా నేను జిల్లాలో ఉన్న యువకులందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి మా నాయకులందరి సహాయ సహకారాలతో నెల్లూరు జిల్లా గడ్డని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డగా మార్చేందుకు నా వంతుని కృషి చేస్తాను తెలియజేసుకుంటూ మీడియా ముఖంగా సెలవు తీసుకుంటాను. Thank you. జై జగన్, జై జగన్, జై జగన్.